అన్నది ఒక 1000 రూపాయలు కిరాయి మాట్లాడుకొని బండి తీసుకొని అందరం తిరుమల స్టార్ట్ అయినాం. ఏడుకొండలు ఎక్కడానికి శ్రీవారి పాదాల వరకు టాటా సుమోలో వెళ్ళి అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తాం. పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా ఆలోచించాలి కాబట్టి అందుకని అక్కడ నుండి ఒక కొండ ఎక్కి చేరుకుంటాం. బ్రిడ్జ్ రైట్ సైడ్ కొండ, ఆ కొండ రైట్ సైడ్ ఉన్నది ఏంటంటే సేమ్ గర్భగుల మన వెంకటేశ్వర స్వామి నిలబడ్డ ఆకారం ఆ కొండ లాస్ట్ లో కనపడుతుంది. ముక్కు, కళ్ళు అవన్నీ. ఇక రైట్ సైడ్ హరీష్, రైట్ సైడ్ అవి సేమ్ ఈ కొస కొండ ఉందా, ఆ కొస కొండ సేమ్ నిలబడ్డట్టుగానే ఉంటది. ఇదేమో పడుకున్నట్టుగా ఉంటది వాళ్ళు. స్లోగా మిమ్మల్ని పిలుస్తున్నాను నేను. మేము ఫ్యామిలీ తోటి ఫస్ట్ టైం వెళ్తున్నాం. మా బామ్మది కొడుకు ఎంటికలు తీయాలనుకుంటున్నాం. మామూలు ప్రాసెస్ ఎట్లా ఎట్లా స్టార్ట్ కానీ నేను సింగిల్ పోయినా నాకు కొంచెం తెలుసు, కానీ మామూలు ఎంటికలు, పుట్టి ఎంటికలు, తలనీలాలు తీసే ప్రాసెస్ తెలియదు అంటారు వాళ్ళు అడుగుతున్నారు.
మీరు మొక్కుబడి ఉంటే నేరుగా పోయినారా, అక్కడ కళ్యాణి సర్కిల్ అని ఒకటి, జిఎన్సీ అని ఒకటి అవి ఉంటాయి. అక్కడ డైరెక్ట్ గా ఫ్రీగానే ఉంటది. నేరుగా గుండు కొట్టించుకున్నారా, లాకర్స్ దొరికితే లాకర్స్, రూమ్స్ దొరికితే రూమ్స్ తీసుకున్నారా, డైరెక్ట్ ఇంకా దర్శనానికి వెళ్ళిపోవడం.
అంటే గుళ్ళు కొట్టే
పైన సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, రూమ్స్ కావాలంటే అక్కడ దొరుకుతాయి.
CRO office.
CRO office.
Okay.
ఇంకా సార్ మీకు రూములు దొరకకపోతే ఇంకా లాకర్లే.
అంతే. లాకర్లోనే ఛాన్స్ ఉంటాయా? ఇక్కడ బిజీ ఉంటాయా?
లగేజ్లు పెట్టుకోవచ్చు, స్నానం చేయడానికి కూడా ఉంటుంది.
ఓకే. మామూలు లాకర్లో పెట్టుకొని కూడా టెంపుల్ దర్శనానికి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు, అది కూడా సేఫ్టీ.
ఇప్పుడు తలనీలాలు మనం కింద కొడతాం కదా, ఆ తలనీలాలు ఇప్పుడు వెంట్రుకలు కొన్ని తీస్తాం కదా పట్టుకొని, అవి ఎక్కడేమంటారు?
అది తిరుపతిలో దిగినా ఒకటే, కొండపైన దిగవచ్చు. అదే శ్రీవారం అంటే దారి, అది ఇప్పుడు రోడ్డు పని జరుగుతుంది.
ఓకే. ఉండిలో వేయాలి కదా?
ముడుపులు ఉంటే ఉండీలు వేయాలి.
అదే ముడుపు అన్నట్టే ఆనే ఉంటాయి, బాక్సులు ఉంటాయి. ఎట్లా మనం తీసుకొని స్వయంగా వేయాలా?
బాక్సులు ఉంటాయి, లోపల బాక్సులు ఉంటాయి, అక్కడే వేసేయాలి.
అక్కడే ఉంటాయా? మీ పేరన్నా?
అన్నా ఇర్ఫాన్.
మీ పేరు? మీరు ఎంతకాలం అవుతుంది ఇక్కడ వర్క్ చేయబట్టి?
నేను ఒక 1 ఇయర్ అవుతుంది అంతేనా.
1 ఇయర్ అవుతుందా? రెగ్యులర్ ఇదే పనా, వేరే ఉన్నదా బిజినెస్?
లేదు లేదు, కోవిడ్లో ఉన్నాయి 8 ఇయర్స్. ఇక్కడికి వచ్చి మళ్ళీ 1 ఇయర్ అవుతుంది.
ఓకే ఓకే. అంత ఫ్యామిలీతోనేనా?
అక్కడ నేను నా వైఫ్ ఉన్నా.
ఇక్కడ మీరు ఒక్కరేనా?
ఇప్పుడు ఒక్కడే.
మీ ఓన్ వెహికల్ ఇది?
ఓన్ వెహికల్.
పర్లేదా, బాగుందా? ఆర్థికంగా బాగుందా?
పర్లేదు, మనకు క్రౌడ్ ఉంటేనే కదా.
అదే.
క్రౌడ్ లేకపోతే ఏముండదు.
అవును. అంటే 1 ఇయర్ అంటే ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసే ఉంటుంది.
తెలుసు.
మీరు కూడా రెగ్యులర్గా దర్శించుకుంటారా? ఏంటి, మమ్మల్ని షార్ట్ కట్లో తీసుకొస్తారా మీరు?
షార్ట్ కట్ లేదు, అది రోడ్ రిపేర్ ఉంది.
ఓకే.
అందుకని ఇక్కడ తీసుకొస్తున్నాను. దాన్ని ఓపెన్ అయిందో లేదో తెలియలే.
ఓకే.
చూడాలి అక్కడ.
లేదు కదా?
తీసేసారు.
మొత్తం తీసేసి.
అదే ఓపెన్ అయిపోయింది సార్.
ఓకే. సరే. ఇక్కడనే రివర్స్ తీసుకుపోయారా?
ఇక్కడ.
विना वेङ्कटेशं ननाथो ननाथः सदा वेङ्कटेशं स्मरामि स्मरामि।
బ్లాక్స్ ఒకటి ఈ తెలుగు బ్లాగ్స్ ఒకటి, మూడు అగిరనందన్ బ్లాగ్స్ ఒకటి.
हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रियं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ। विना वेङ्कटेशं ननाथो ननाथः सदा वेङ्कटेशं स्मरामि स्मरामि। हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रियं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ। अहं दूरतस्ते पदाम्भोजयुग्मं शैलपते परया कृपया परिपाहि हरे।
ఎట్లా ఉన్నాం మనం ఇప్పుడు?
మనం శ్రీవారి మెట్లు ప్రారంభం, శ్రీవారి మెట్లు మొదలవుతున్నాయి ఇప్పుడే.
शैलपते परया कृपया परिपाहि हरे। अधिवेङ्कटशैलमुदारमते जनता विमदादिकदा नरकात् परदेवतया गतितान्निगमै कमलादयितान्तपरं कलये।
ఎన్ని మెట్లు ఎక్కిరు ఇప్పటికి? ఏమనిపిస్తుంది?